వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక సంచలన నిర్ణయం తీసేసుకున్నారా? అది బయటికి తెలియట్లేదా? మొన్నటి వరకు నరేంద్ర మోడీకి దత్తపుత్రుడు అనే ఒక బిరుదు ఉండేది జగన్మోహన్ రెడ్డికి. దత్తపుత్రుడు అంటే జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఒక ప్రత్యేకమైన అభిమానం నరేంద్ర మోడీకి అనేది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మోడీకి క్రమక్రమంగా దూరం అవుతున్నారా, లేదంటే భారతీయ జనతా పార్టీ లేదంటే నరేంద్ర మోడీ ఆయన్ని దూరం పెడుతున్నారా? భారతీయ జనతా పార్టీ అయితే పార్టీ పరంగా ఖచ్చితంగా దూరం పెడుతుంది. కానీ మోడీకి జగన్మోహన్ రెడ్డికి ఉన్న కొన్ని సత్సంబంధాలు అప్పట్లో, ఎందుకంటే తండ్రి పోయిన తర్వాత తనకు తానుగా తన కాళ్ళ మీద నిలబడి పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చాడు, చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు పడ్డాడు, రాజకీయంగా జైలుకి వెళ్ళాడు అనే ఒక సానుభూతి, ఒక సింపతి నరేంద్ర మోడీకి ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి చాలా దగ్గరయ్యారు నరేంద్ర మోడీకి. అధికారంలో ఉన్నప్పుడు, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఆయన విభేదించింది లేదు, దూరం పెట్టింది లేదు. కానీ మొన్న పహల్గాం దాడి తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఒక రకంగా దేశవ్యాప్తంగానే కాదు మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తున్నారు ఒక రకంగా కొన్ని దేశాలు మినహాయిస్తే. ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఆపరేషన్ సింధూర్, ఉగ్రవాదంపై భారత్ అనుసరిస్తున్న ఆపరేషన్ సింధూర్ ఏంటి అనేది అందరికీ తెలిసి వచ్చింది. ఈ క్రమంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తున్న పాక్ వైఖరిని ప్రపంచ దేశాలకు వివరించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే అఖిలపక్ష పార్లమెంటు సభ్యులతో కూడిన ప్రతినిధి బృందాలను వివిధ దేశాలకు పంపించేందుకు సిద్ధమైంది. అయితే ఇక్కడ దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలకు చెందిన ఎంపీలను ఎంపిక చేసి ఈ బృందాలను రెడీ చేశారు. ఈ బృందాల్లో బీజేపీని వ్యతిరేకించే పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ నుంచి, అలాగే తమిళనాడు అధికార పార్టీ డిఎంకే నుంచి కూడా సభ్యులను ఎంపిక చేశారు. ఒక రకంగా నరేంద్ర మోడీకి వ్యతిరేక పార్టీలు రెండు కూడా అయినా సరే ఆ పార్టీ నుంచి కూడా సభ్యులను ఎంపిక చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే వైసీపీ నుంచి ఒక్క ఎంపీని కూడా ఈ బృందంలో సభ్యులుగా ఎంపిక చేయలేదు. అంటే నరేంద్ర మోడీ వైసీపీకి కటీఫ్ చెప్పారా, లేదంటే బీజేపీకి జగనే కటీఫ్ చెప్పారా అనేదే ఇక్కడ ఒక ప్రశ్న. ఎందుకంటే పార్టీలతోనూ అలాగే ఆయా పార్టీల చీఫులతో సంబంధం లేకుండా మోడీ తనకు అనుకూలంగా ఉండేవారిని ఎంపిక చేసుకుని ఈ బృందాల్లో నియమించారు. అలాంటి బృందాల్లో వైసీపీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా లేకపోవడం కొన్ని అనుమానాలకు దారితీస్తోంది. వైసీపీకి ప్రస్తుతం లోక్సభలో నలుగురు ఎంపీలు, రాజ్యసభలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. మరి వీరిలో ఒక్కరిని కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఎందుకు ఎంపిక చేయలేదు? ఒక్కరికి కూడా నరేంద్ర మోడీ ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు? ఇప్పుడు ఇదే ఒక ప్రశ్న. తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు ఎంపికయ్యారు, లావు శ్రీకృష్ణదేవరాయలు అలాగే అమలాపురం ఎంపీ హరీష్ గండి ఈ బృందాల్లో అయితే చోటు దక్కించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వైసీపీ ఇక పూర్తిగా భారతీయ జనతా పార్టీతో కటీఫ్ చెప్పేసిందా? వాస్తవానికి వాళ్ళిద్దరేం కలిసి లేరు, వాళ్ళిద్దరేం కూటమి కట్టలేదు. కానీ రేపొద్దున అధికారంలోకి వస్తే కనుక వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటే కలిసి ప్రయాణం చేయాల్సిందే. అటువంటి నేపథ్యంలో ఏం జరిగింది, ఏం జరిగి ఉంటుంది, మోడీ ఎందుకు వైసీపీని దూరం పెట్టారు అనేది ఇక్కడ అంతు చిక్కని ప్రశ్న.